మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రోజుల కిందట జరిగినటువంటి పత్రికా సమావేశంలో కూడా మనం చూసాం. ఆయన మాట్లాడుతూ మరి ఏదైతే ఆయన పర్యటనలో వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్త ఒక సినిమా డైలాగ్ని తీసుకొని రప్ప రప్ప నరుకుతామని ఒక కొటేషన్ని వైసీపీ ఫ్లెక్సీ మీద వేసి ప్రదర్శించిన దానికి దాని మీద ఇష్యూ అయిన సంగతి పాత్రికేయ సోదరులందరికీ కూడా తెలిసిందే. అయితే ఈ అంశాన్ని పాత్రికేయ సోదరులు పత్రికా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారిని అడిగినప్పుడు మరి తెలుగుదేశం నాయకుల్ని ఆ విధంగా రప్ప రప్ప నరుకుతా అని, కూటమి నాయకులు రప్ప రప్ప నరుకుతా అంటే మంచిదే కదా అని చెప్తా అన్నాడు. మరి ఒక ముఖ్యమంత్రిగా చేసి ఒక రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడిగా ఉంటూ తనకంటూ ఒక అభిమాన గణం ఉందని మర్చిపోయి ఈయన ఏం మాట్లాడితే అదే వాళ్ళు అనుసరిస్తారన్న అంశాన్ని కూడా మర్చిపోయి సోయి లేకుండా, కనీస మానవత్వం లేకుండా ఈ విధంగా మాట్లాడడం అనేది సభ్య సమాజంలో చాలా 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 సిగ్గుచేటు. ఈరోజు రాజారెడ్డి రాజ్యాంగం గతంలో నడిపినట్టుగా ఇప్పుడు కూడా నడుపుదామని, లేకపోతే భవిష్యత్తులో ఏదో ఆయన అధికారంలోకి వచ్చేస్తాం, ఆ రోజున వీళ్ళందరినీ కూడా నరుక్కుంటూ పోదామనక ఒక భ్రాంతి భ్రమలో ఉన్నాడు ఆయన. అలాగే అదే పర్యటనలో తన కారు కింద, స్వయంగా తన కారు కింద సింగయ్య అనే వ్యక్తి నిమ్మకాయని తొక్కించినట్టు తలనే కారు చక్రం కింద తొక్కించేస్తే కనీసం ఆ ఘటన తెలిసి కూడా పర్యటనలో ఆగి అంబులెన్స్లోకి ఎక్కించి ఆ వ్యక్తిని పంపాలి, తన సొంత కార్యకర్త ఆయన, ఆయన అంబులెన్స్లోకి ఎక్కించి పంపాలనే ఆలోచన కూడా లేకుండా, సోయి లేకుండా కేవలం తన రాజకీయ లబ్ధి కోసం మాత్రమే పర్యటనని సాగించి దాన్ని మళ్ళా మసిపూసి మారేడుకాయ చేసేందుకు ప్రత్యేకంగా ఒక వాహనాన్ని సృష్టించి ఆ వాహనంతో గుద్దించారన్నట్టుగా చెప్పి మళ్ళీ రెండు రోజుల తర్వాత వీడియో బయటికి రాగానే ఇదంతా ఏ వీడియో, ఇదంతా సృష్టించారని చెప్తూ ఒక అభూత కల్పన చేస్తా ఉన్నారు. ఇంకా కొంతమంది వైసీపీ నాయకులు కొంత ముందుకొచ్చి చనిపోయింది మా కార్యకర్త కదా మీకేంటి అంటే, చనిపోయింది అక్కడ ఒక మనిషి అన్న విషయాన్ని కూడా మర్చిపోయి మా కార్యకర్త చనిపోవటం మీకేంటి నొప్పి అన్నట్టుగా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద, ఆ కార్ డ్రైవర్ మీద, ఏదైతే ఆ టూర్ని షెడ్యూల్ చేసినటువంటి నాయకులందరి మీద కూడా కేసులు కడితే లబోదిబోం అంటూ మమ్మల్ని తిరగనివ్వట్లేదంటూ జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన టీం కానీ గోల చేస్తున్న విషయం తెలిసిందే. కానీ గతంలో ఆ పరిస్థితి రాష్ట్రంలో లేదు. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తిరిగేందుకు అనుమతులు ఇస్తున్నారు.
దానికి తగ్గ బందోబస్తు ఇస్తున్నారు, రూల్స్ని ఫాలో అవ్వమంటున్నారు. కానీ అవి కూడా ఫాలో అవ్వకుండా ఏదో ఒక అంశాన్ని లేవనెత్తుకొని కుట్ర పన్ని ఆయన సొంత కుయుక్తులతో ఉన్నటువంటి వ్యూహాలను అమలుపరిచి ఏదో ఒక విధంగా దాన్ని ఒక వివాదాస్పదం చేయాలనే అంశంలో జగన్మోహన్ రెడ్డి ఉంటున్నాడు. మరి గతంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా ఎయిర్పోర్ట్లో ఇబ్బంది పెట్టిన అంశం కానీ, పవన్ కళ్యాణ్ గారిని నోవోటెల్ హోటల్లో సైతం బంధించి ఆ రోజు రాష్ట్రంతా రాత్రంతా ఒక భయానక వాతావరణం సృష్టించి ఎన్ని వందల మంది కార్యకర్తలు వచ్చినా వాళ్ళందరినీ అరెస్టులు చేసి జైలుకు తరలించి జైల్లో కూడా వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వకుండా మీసాలు గెడ్డాలు గీయండి, మీ ఫోటోలు వీడియోలు జగన్మోహన్ రెడ్డికి పంపాలి అని టార్చర్ చేసినటువంటి వ్యక్తి ఎవరన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. మరి అలాంటి వ్యక్తి ఈరోజు పైకొచ్చి శుద్ధపూసలా మాట్లాడతాల్సి అంటే మటుకు ఎట్టి పరిస్థితులు ఊరుకునేది లేదు. రప్ప రప్ప నరుకుతాడంట. రప్ప రప్ప బాబాయ్ నరికారు కదా బాత్రూంలో, దానికి సమాధానం చెప్పండి. అది మాట్లాడకుండా నరుకుతాం చేస్తాం అని సరే అంటే మటుకు ఇక్కడ చూస్తూ ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. నిన్నే పవన్ కళ్యాణ్ గారు సుపరిపాలన మంచి ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా మీ ప్రభుత్వం వస్తాదని అభూత కల్పనలో మీరు ఉన్నట్టున్నారు. కానీ అలాంటి క్వశ్చనే లేదు. ఖచ్చితంగా కూటమి మలిదశ కూడా ప్రభుత్వాన్ని స్థాపిస్తాం. మళ్ళీ రాష్ట్రాన్ని మీ అరాచక పాలనలోకి నెట్టేటటువంటి అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము అన్న అంశాన్ని కూడా మేము చాలా బల బలంగా తెలియజేస్తా ఉన్నాం. దీని మీద కూడా ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా స్టిక్ ఆన్ అయ్యి ఉన్నాం. ఖచ్చితంగా మీ ఆగడాలు మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. ఎక్కడ కూడా కొంతమంది వైసీపీ నాయకులు మరి ఆ విధమైనటువంటి కార్యక్రమాలకి పాల్పడడానికి ముందుకు వస్తా ఉన్నారు. అయితే నిన్న పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రభుత్వం కానీ చాలా చిత్తశుద్ధిగా చెప్పింది, ఎవరైనా తోక జాడించే కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా వెను వెంటనే మరి భారత శిక్షాస్మృతి ప్రకారం, లా అండ్ ఆర్డర్ ప్రకారం పోలీసు వారు మిగతా డిపార్ట్మెంట్లు వాళ్ళు వాళ్ళ చర్యలు వారు తీసుకుంటారు. దానికి కూడా వైసీపీ నేతలందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీ ఇష్టం వచ్చినట్టు నరుకుతాం, గొంతుకులు కోస్తాం, చంపేస్తాం అన్న విధంగా చేస్తే మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం అయితే చూస్తా ఊరుకోదని మీడియా ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ, బాధ్యత గల ముఖ్యమంత్రిగా మీరు పనిచేసిన తర్వాత, మాజీ ముఖ్యమంత్రిగా మీరు ఇప్పుడు ఉన్నప్పుడు బాధ్యతగా మాట్లాడాలి. ఆ బాధ్యత తప్పి ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినా, ఏ విధమైన వ్యక్తుల్ని వెనకేసుకొచ్చినా, ఏం మనిషి అండి, బెట్టింగ్ ఆడే వాళ్ళకి సంవత్సరం కింద చనిపోతే అలాంటి వ్యక్తుల విగ్రహాలు పెట్టడానికి నువ్వు ఆ విగ్రహాల ఆవిష్కరణకి వెళ్తావా? లేకపోతే పోలీసుల మీద దా గంజాయి తాగి దాడి చేసిన వ్యక్తులను పోలీసులు శిక్షిస్తే వాళ్ళని పరామర్శించడానికి వెళ్తావా? నీ పరామర్శలకు ఒక శవం కావాలి. నువ్వు పరామర్శలకు వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ శవాలు వేస్తాయి, మళ్ళీ వాటి కోసం మళ్ళీ నువ్వు పరామర్శలకు వెళ్తావు. ఎంతసేపు శవాల మీద పేలాలు ఏరుకోవడం, రాబందులు పైన తిరుగుతూ శవాలు ఎక్కడ కనబడతాయని ఎదురు చూస్తే పీక్కు తిందామని. ఈ వైసీపీ నేతలు జగన్మోహన్ రెడ్డి ఎందుకో వీళ్ళందరూ కూడా రాబందులు తయారై రాష్ట్రానికి పట్టిన రాబందులు వీరు. ఎక్కడ శవం దొరుకుతుందా, ఎక్కడ వెళ్ళి అర్జెంటుగా వాలిపోదామా అన్నట్టుగా ప్రవర్తన ఉంది. ఈ ప్రవర్తన మాత్రం మానుకోవాలి. ప్రజల పాలనలో ఎటువంటి విమర్శలున్నా ప్రభుత్వాన్ని చేయండి, మేము తీసుకుంటాం. అంతే తప్ప ఇలాంటి నీచమైనటువంటి విమర్శలు, ఇలా నీచంగా కామెంట్స్ చేస్తే మట్టుకు ఈ ప్రభుత్వం అయితే చూస్తూ ఊరుకోదని చాలా బలంగా తెలియజేస్తా ఉన్నాం.
మనం గత మూడు రోజుల క్రితం చూసాము, పల్నాడు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకం, లేదంటే ఆయన వికృత రూపం అంతా బయటపడింది. ఇలాంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయడం మన దురదృష్టం. ఈయన రాజకీయాలకే అనర్హుడు. ఎంచేతంటే సాధారణ వ్యక్తి కూడా ఏదైనా ప్రాణికి నష్టం జరిగితే వెంటనే దాన్ని దగ్గర తీసుకొని వైద్యం చేయించి వెళ్ళే రోజులు. అలాంటిది కనీసం తన కార్యకర్త కూడా ఎటువంటి నిర్దాక్షిణ్యం, అంటే ప్రాణం అంటే ఆయనకి విలువ లేదు. ఇలాంటి వ్యక్తి ఈ రాజకీయాలకు కానీ ఇందులో ఉండకూడదు అసలు. అలాంటి వ్యక్తిని శాశ్వతంగా మనం గుడ్ బై చెప్పాల్సిందే. ప్రజలందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి వ్యక్తి ఎప్పుడు వచ్చినా సరే ఈ రాష్ట్రానికి లేదంటే ఈ ప్రజలకు విపరీతమైన నష్టం జరుగుతుంది. ఇలాంటి వ్యక్తులకి అవకాశం ఇవ్వకూడదు. గతంలోనే తెలుసో తెలియకో ఒకసారి ఆయనకు అవకాశం ఇచ్చాము. ప్రజలందరూ కూడా మళ్ళీ ఇంకో కానీ తప్పు చేస్తే మాత్రం మనమే నష్టపోతాము. వాళ్ళ బాబాయిని ఏ విధంగా అంటే ప్రాణాలకు విలువ లేదనమాట. రాజకీయాలు ఆయన స్వార్థమే తప్ప, దోపిడీ తప్ప ఇంకేమీ లేదు. ఇలాంటి వ్యక్తికి అవకాశం ఇవ్వకూడదని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.